ఆయన ప్లేట్లో తినొద్దంటే అక్కడే పెట్టినా, నా ప్లేట్లో నేను పెట్టుకుని తిన్నా.
నేను తినొద్దానులే.
ఇది నా ప్లేట్ ఏం కాదు, నా ప్లేట్ అంటాను కానీ వేరే ప్లేట్. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే మా ఇంట్లో మధ్యాహ్నం స్పెషల్ వచ్చేసి టమాటా రైస్ చేస్తున్నాం. కూరగాయలు ఏం లేవు, మొన్న తీసుకొచ్చినవి అయిపోయాయి అనమాట. ఇదైతే లంచ్ బాక్స్కి అలాగే డిన్నర్కి, కొంతమంది అయితే మేము ఇంతకుముందు టిఫిన్కి కూడా తినేది కిచిడీ లాగానే. ఈరోజు అదే చేస్తున్నాను. ముందైతే దీంట్లో కుక్కర్లో చేస్తున్నాను, ఎందుకంటే లంచ్ టైం అయిపోయింది, ఫాస్ట్గా అవుతుంది. దీంట్లో రైస్ కూడా బాగుంటుంది. దీంట్లో వండితే సేమ్ మనకి ప్రెషర్ కుక్కర్లో ఎలా ఉంటుందో రైస్ అలానే ఉంటుంది.
పచ్చి పులుసు ఉందా?
ఉంది, దీంట్లో పోసుకుంటారా?
ఆ?
లేదు, వైట్ రైస్ అందుకే ఇదే వండుతున్నా.
అబ్బా నాకు వద్దు టమాటా రైస్.
పచ్చి పులుసు ఉంది నిన్నటిది, అంటే నైట్ది.
నాకు నాకు అన్నం కావాలి.
నిన్నటిది అంటే ఈ ఆయిల్లో లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు అన్నీ వేసాను. ఇది కొంచెం ఫ్రై అవ్వాలి. ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఆల్రెడీ అన్నీ రెడీగా కట్ చేసి పెట్టాము. వారు పడుకొని లేచేసరికి, కూరగాయలు కట్ చేసేసరికి నిద్ర అయిపోయింది. పొడవుగా కట్ చేసిన ఆనియన్స్, మిర్చి, కొంచెం కారం తక్కువగా వేస్తాను, ఇది ఎందుకంటే కొంచెం స్పైసీగానే ఉన్నాయి మిరపకాయలు, కొంచెం ఎక్కువ వేస్తున్నాను. అలాగే దీంట్లో కొంచెం కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. ఇది ఫ్రై అవుతూ ఉంటుంది. ఓన్లీ టమాటా రైస్ అంటే ముక్కలు కట్ చేసి చేసుకోవచ్చు. కొంతమంది పెద్ద పీసెస్ కట్ చేస్తారు, కొంతమంది చిన్నగా కట్ చేస్తారు. ఇంకా పిల్లలు తీసేస్తూ ఉంటారు పక్కన, అలాంటి వాళ్ళైతే టమాటో ప్యూరీ చేసి కూడా పోసుకోవచ్చు దాంట్లో, అది ఇంకా బాగుంటుంది, కలర్ బాగా వస్తుంది అనమాట. టమాటో ప్యూరీ చేసినప్పుడు బాగా రెడ్ కలర్ వస్తుంది టమాటా రైస్, చాలా బాగుంటుంది. పొద్దున్న చేద్దామంటే గుర్తులేదు నాకు. దీవెన టమాటో అంటే అస్సలు ఇష్టం ఉండదు, కాకపోతే రైస్ మాత్రం తింటది. కలుపుకోకుండా తినే బిర్యానీ, పులిహోర, ఫ్రైడ్ రైస్, ఇలాంటి మన పుదీనా రైసు, కొత్తిమీర రైసు, కొబ్బరన్నం, కిచిడి ఇలాంటివి అయితే బాగా తింటది అనమాట, ఇష్టం.
వెజ్ బిర్యానీ, కిచిడి,
వాళ్ళ నాన్నకు కూడా అట్లా ఇష్టం, కలుపుకోకుండా తినేవి. అంటే కలుపుకోవాలంటే బద్ధకం అని కాదు, కానీ అవి ఒకలాంటి ఫ్లేవర్ ఉంటాయి కదా వెరైటీగా, అందుకేనా కలుపుకోబడిద్దనా.
ఉమ్, నిమ్మకాయ పులిహోర తప్ప.
నాకైతే నిమ్మకాయ పులిహోర ఇష్టం. నాకు ఎన్ని పులిహోరలు ఉన్నా నిమ్మకాయ ఇష్టం.
నాకు ఇది కూడా నచ్చదు టమాటా రైస్.
నాకు ఇష్టమైన మీకు ఇష్టం ఉండదు కదా.
అవును, అందుకే కలిసి.
నాకు ఇష్టమైన మీకు ఇష్టం ఉండవు. ఏంటి
అరే అన్నీ అట్లే ఉండవు, కొన్ని ఉంటాయి కదా.
టమాటా వేద్దాం, ఇది కూడా మగ్గాలి కదా. ఒక గ్లాసు మావు అయితే రైస్ తీసుకున్నాను, ఆల్రెడీ కడిగి పెట్టాను. నిన్న డీమార్ట్లో తెద్దాం అనుకున్నాం, కాకపోతే లాస్ట్ టైం తెచ్చిన అంత బాగాలేదు. అంటే డీమార్ట్ రైస్ బాగోని కాదు, కానీ మేము తీసుకున్న రైస్ దాంట్లో 3 వెరైటీస్ ఉన్నాయి.
డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్. రైస్ కూడా కొన్ని వైట్గా ఉన్నాయి, కొన్ని ఏమో కొంచెం పాత బియ్యం లాగా ఉన్నాయి, కొన్ని మంచి వాసన వస్తుంది, కొన్ని ఏమో అసలు వాసనే రాలేదు. అందుకే ఎందుకు తీసుకెళ్ళినా వేస్ట్ విరిగిపోతాయి. లాస్ట్ టైం చేసింది ఏమైందంటే ముద్ద ముద్దగా అయిపోయింది. ఎంత తక్కువ వాటర్ వేసినా బాగా మెత్తగా అయిపోయింది రైస్, విరిగిపోయింది అనమాట. అంటే అన్నం ఉడికి ఉడకనట్టుగా ఉంటుంది కదా, అలా అయిపోయింది. ఎప్పుడు మేము ఇక్కడ షాప్లో తీసుకొస్తే 120 రూపీస్ అయితే బిర్యానీకైనా పలావ్కైనా బాగా సూట్ అవుతుంది, అది రైస్ బాగా అవుతుంది. అందుకని ఇంకెందుకులే అంటే తీసుకోలేదనమాట. దీంట్లో టమాటో వేసాము, బాగా మగ్గాలి అవి. ఎట్లా అంటే సేమ్ మనకి పేస్ట్ లాగా అయిపోవాలన్నమాట. అలాగే టేస్ట్ సరిపడా సాల్ట్, లైట్గా పసుపు. సో మసాలాలన్నీ యాడ్ చేసుకోవచ్చు 1 by 1. టమాటా మగ్గడానికి టైం పడుతుంది కాబట్టి. అలాగే కారం కూడా కొంచెం వేసాను, మిరపకాయలు ఆల్రెడీ కారంగా ఉన్నాయి, తినలేము మళ్ళీ. అలాగే ధనియాల పొడి, పచ్చి ధనియాల పొడి ఇది ఒక స్పూన్ వేస్తున్నా. దీంట్లో కొంచెం కరివేపాకు ఫస్ట్ అయితే ఒకసారి మిక్స్ చేసుకొని, పెరుగు వేయట్లేదు, కావాలంటే మీరు పెరుగు కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. రైస్ రెసిపీస్ కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది అని మా ఆయన అంటారు. బిర్యానీలో కూడా ఆయిల్ ఆయిల్గా ఉంటేనే కదా,
అవును మరి.
డ్రైగా పొడి పొడిగా.
అది రైస్‌లో అంటే అన్నం కలుపుకొని తింటాం కాబట్టి బావుంటది.
రైస్లో అంటే అన్నం కలుపుకొని తింటావా?
ఛీ! అన్నం అన్న కూర కలుపుకొని తింటాం.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కంపల్సరీ వేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం కరివేపాకు, అలాగే కొత్తిమీర అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. అలా ఒక పక్క అవుతూ ఉంటే మనం ఫాస్ట్గా కుక్ చేసుకోవచ్చు అని. ఈ చలికి పొద్దున్న లేవబుద్ధి కాక ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయే వంటలే చేస్తున్నాను అనమాట. నైట్ ఏమో నిద్ర రాదు, పొద్దునేమో మెలకువ రాదు. చాలామంది అంతే కదా, ఎందుకంటే నైట్ ఫారెన్లో పుట్టాల్సింది మనం.
ఎందుకు పడుకున్నోళ్ళు పడుకుంటారు. వచ్చేవాళ్ళకి వస్తది.
మధ్యాహ్నం ఏం పడుకోంగా మనం, అయినా మళ్ళీ నైట్ నిద్ర రాకపోవడానికి.
ఫోన్ ఎవరైతే చూడరో వాళ్ళకి తొందరగా ఫోన్ చూసే అలవాటు ఉన్నోళ్ళకి నిద్ర రాదు.
ఎవరు చూడకుండా ఎంత పర్సెంట్ ఉంటారంటావు ఫోన్ చూడకుండా?
ఉంటది. ఎందుకుంటారు?
ఎంత?
నైట్‌లో చూసి చాలా మంది తక్కువ ఉంటుంది.
చాలామంది తక్కువ ఉంటారు నైట్లో చూసేవాళ్ళు.
చాలా మంది తక్కువ.
కనీసం 10, 11 వరకు నాలాగైనా 10, 11 ఉన్నాయా? నేనే లాస్టా
10% 10% ఉండొచ్చు.
చూడకుండా ఉండేవాళ్ళు?
హ్మ్.
చూసా మెజారిటీ ఆఫ్ పీపుల్.
ఫోన్ ఇప్పుడు ఎవరి దగ్గర ఉంటుంది కదా!
ఇంతకుముందు ఒక్కటే
బాగా మగ్గిపోయింది, మంచి వాసన వస్తుంది. టమాటా కూరలా ఉంది కదా.
అందుకనే
టమాటా అంటే మా దీవెనకి వాళ్ళ నాన్నకి బాగా ఫుడ్ విషయంలో బాగా సిమిలర్. ఫ్రైలు కావాలి, రైసులు కావాలి, టమాటా వద్దు, పులుసులు వద్దు, కూరగాయలలో ఏ ఆలుగడ్డ టమాటా, ములక్కాయ టమాటా, దోసకాయ టమాటా, వంకాయ టమాటా ఇవద్దు కదా.
వంకాయ టమాటా అస్సలు చెప్పొద్దు. ఆలుగడ్డ టమాటా అన్నా కొంచెం అమ్మో,
కాకరకాయ టమాటా బెటర్ కదా ఇప్పుడు.
ఆలుగడ్డ టమాటా కొంచెం ఓకే.
కాదు, ఒక సినిమాలో పప్పుచారు పప్పుచారు అంటారు. ఏం సినిమా అది?
ఆ సినిమా
అమ్మ బిర్యానీ తిందామా అని అంటే నాన్నకు ఫోన్ చేస్తాడు, నాకు ఫస్ట్ బండి అడుగు, తర్వాత వద్దు నో అంటాడు, తర్వాత బిర్యానీ అడుగు, 100 రూపాయలేగా తెస్తాడు. వాళ్ళ అమ్మ సలహాలు ఇస్తారు. నరేష్ గారు
అది ఏదో ఉంటుంది, మ్యాడ్లో హీరో
బిర్యానీ అడుగు, బండి
సంతోష్ ఏదో ఉంటుంది, అంతే తెలియదు.
1,00,000 రూపాయలుగా వద్దంటాడు, బిర్యానీ 100 రూపాయలుగా తెస్తాడు. వాళ్ళ నాన్నకు ఫోన్ చేస్తే మీ అమ్మ ఐడియా ఇదంతా, నువ్వు మీ అమ్మ కలిసి పెంట తినండి.
చాలా రోజులే అది వచ్చి.
ఏమన్నా సాంబార్ చేయనా సాంబార్ చేయనా అంటదమ్మ.
పప్పుచారు
పప్పుచారా చేయనా, డబ్బాలన్నీ బిల్లులన్నీ వాళ్ళ నాన్న చనిపోయిన తర్వాత అన్ని తీసుకెళ్ళి ఒక డబ్బాలో పెడుతుంది. ఎంతమంది చూసారు ఈ సినిమా? బాగుంటుంది చూడండి, చూడండి వాళ్ళైతే.
మిడిల్ క్లాస్ ఏదో ఏదో ఉంటుంది
సేమ్ ఇలాంటి డబ్బాని రెడ్ కలర్ ఎర్ర డబ్బాలో పెట్టినట్టు సేమ్ ఇదే డబ్బా, కొంచెం పెద్దగా ఉంటుంది. పేరు గుర్తురాట్లే.
మిడిల్ క్లాస్ మెలోడీసా కాదు, జీ జీ సినిమా, జీ దాంట్లో జీ తెలుగు, G5లో
ఒక గ్లాస్కి గ్లాసున్నర వాటర్ యాడ్ చేశాను. లైట్గా నిమ్మరసం పిండుకుందాం, కావాలంటే తినేటప్పుడు కూడా పిండుకోవచ్చు. రైస్లో పిండితే ఏంటంటే మనకి ఈవెన్గా మిక్స్ అవుతుంది. ఇప్పుడు ఒకసారి వాటర్ చెక్ చేసుకోండి, ఉప్పు సరిపోయిందా లేదా అని. కారం అయితే కరెక్ట్ సరిపోతుంది. చూస్తుంటేనే బాగుంది కదా, తినడానికి కూడా బాగుంటుంది. బాస్మతి రైస్ అయితే ఇంకా బాగుండేది. ఇప్పుడు దీన్ని కుక్కర్లో పెట్టి 12 మినిట్స్ సెట్ చేసామంటే అయిపోయినట్టే. మళ్ళీ అయిపోయిన తర్వాత తిన్నాక చూపిస్తాను. అన్న ప్లేట్లో తినొద్దంటే అక్కడే పెట్టినా, నా ప్లేట్లో నేను పెట్టుకొని తిన్నా.
నేను తినొద్దానులే,
ఇది నా ప్లేట్ ఏం కాదు, నా ప్లేట్ అంటాను కానీ వేరే ప్లేట్. చాలా రోజులైంది టమాటా తినక.
అసలు తినొద్దు.
డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి అలా 2 మంత్స్ అయిందా టమాటా తినక. సూపర్గా ఉంది.
ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఎప్పుడైనా చేసుకున్నారా ఫ్రెండ్స్? చెప్పండి ఫ్రెండ్స్. చూసారా గాయస్?
బిర్యానీ తిన్నట్టే ఉంది, బిర్యానీ తిన్నట్టే ఉంది.
తిను guys. Okay guys, thank you guys,
Bye.
bye friends. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Thank you.